ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, మీ జీవితంలో దేవునికి ఇష్టం లేనిది మీకు ఇష్టం లేనిదా? దేవునికి ఇష్టమైంది మీకు ఇష్టమైందా? లేకపోతే దేవునికి ఇష్టం లేనిది మీకు ఇష్టమైందా? God is saying no, you are saying yes. God is saying yes, you are saying no. ఈరోజు చాలామంది క్రైస్తవ బ్రతుకంతా ఇలాగ వెళ్ళిపోతుంది. ప్రభువా నాకు కావాలి ప్రభువా. దేవుడు అంటాడు వద్దు. దేవుని ఆత్మ ప్రేరేపణ వద్దు. నువ్వు అంటున్నావు ప్రభువా నాకు కావాలి ప్రభువా. ఈరోజు శరీరము ఆత్మ పోరాడుతూనే ఉంది. నీవు ఎవరికి సమర్పించుకుంటున్నావండి? ఈరోజు దేవుని వాక్యం వింటున్న మీరు దేవుని ఆత్మతో సహవాసం కలిగి ఉన్నారా? దేవుని వాక్యంలో వింటే ఇంకా అపోస్తుల కార్యాలు 20:28 చదువుదామా?
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్ముని దేవుని యందు అధ్యక్షులుగాను ఉంచెను. ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
ఈ మాట మీరు గమనిస్తే పరిశుద్ధాత్ముడు ఏంటంట హ్యాస్ మేడ్ you overseers. ఇక్కడ చూసినప్పుడు దేవుడు సంఘంని చూస్తానికి లేకపోతే ఒక పని చూస్తానికి పరిశుద్ధాత్ముడు మనుషుడికి పని అప్పచెప్తున్నాడు. పార్ట్నర్స్. ఈ మాట అర్థం చేసుకోవాలంటే ఈరోజు చాలామంది కార్పొరేట్ వరల్డ్లో పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ అండర్స్టాండ్. ఈ పార్ట్నర్స్ కలిసి బిజినెస్ అంటారు, పార్ట్నర్స్ కలిపి పార్ట్నర్షిప్ కంపెనీ అంటారు, ఫర్మ్, పార్ట్నర్షిప్ ఫర్మ్ అంటారు. కానీ పార్ట్నర్షిప్లో ఇన్వెస్టర్స్ ఉంటారు కదా, ఎవరి మాట ఎక్కువ విలువ, ఎవరు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారో వారి మాట చివరి విలువ. ఇంకో మాటలు చెప్పాలంటే పరిశుద్ధాత్ముడు మనతో పార్ట్నర్ అన్నప్పుడు it is not 50-50 as you think saying నాకు ఇష్టం లేదు కాబట్టి పరిశుద్ధాత్ముడు అంగీకరించాల్సిందే కాదు. He is the main investor. You are the part of the firm, which means దేవుని రాజ్యపు పనిలో నువ్వు పాలుభాగస్తులుగా ఉన్నావు. నీకు ఇవ్వబడిన పిలుపు నీకు ఇవ్వబడిన రీతిగా నువ్వు నెరవేర్చు, నువ్వు జీవించు, నీవు బ్రతుకు, నీ బ్రతుకు ఆయన మహిమ కొరకు, నువ్వు చేసే కార్యం ఆయన మహిమ కొరకు. Do not override your partner. పరిశుద్ధాత్మను ఎదిరించి పోదామని అనుకోద్దు, నష్టము నీదే. ఎందుకంటే ఆయన రాజ్యానికి నువ్వు మా అవమానం తెస్తాము. చాలామంది ఈ మైండ్ సెట్ ఉంటారండి, నేను సరిగ్గా బ్రతకపోతే దేవుని రాజ్యం పడిపోతుంది, దేవుని రాజ్యం నాశనం అయిపోతుంది. You see, ఒక వ్యక్తిని బట్టి ఒక కంపెనీలో పనిచేసే వ్యక్తి సరిగ్గా లేకపోతే కంపెనీ రెప్యుటేషన్ కొంచెం దెబ్బ అవుతుంది, కానీ కంపెనీ వాల్యూ మొత్తానికి పడిపోదు. ఇంకో మాట చెప్పాలంటే కంపెనీ పడిపోదు. ఎప్పుడైతే ఆ వ్యక్తి సరిగా లేడు ఆ కంపెనీలో తెలియజేయబడుతుందో, ఆ వ్యక్తిని కానీ ఆ కంపెనీ ఫైర్ చేసింది అనుకో, కంపెనీకి మచ్చ మిగులుతుందా? మిగలదు. నువ్వు దేవుని చిత్తము జీవించుకున్న దేవుని ఆత్మకి విరోధంగా ఉంటే పరిశుద్ధాత్ముడు త్రోసివేస్తాడు. జాగ్రత్త. బైబిల్ అనేక సార్లు చూస్తాం, అనేక మందిని చూస్తాం, అపోస్తుల కార్యాలు చూస్తాం. దేవుడు తన ఆత్మ, దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు ఆయన ప్రజలు ఆయన మాట విన్నప్పుడు వారిని త్రోసివేస్తాము. You see, this is very true from the Old Testament. దేవుడు నిబంధన చేసిన వ్యక్తులు కూడా ఆయనతో వచ్చినప్పుడు, ఆయనకు విరోధంగా తిరిగినప్పుడు, ఆయన వాక్కు తగినట్టుగా బ్రతికినప్పుడు he has destroyed them. వాళ్ళని నాశనము చేస్తాం. దేవుడు అంటాడు, మిమ్మల్ని బట్టి అన్య జనుల ముందు నా నామానికి అవమానం కలుగుతుంది. కానీ అదే సమయంలో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మిమ్మల్ని నాశనం చేస్తా, మిమ్మల్ని నాశనం చేస్తాంతో నా నామానికి గౌరవం, భయం వస్తుంది.
We think దేవుని నామాన్ని మనం నాశనం చేసేయచ్చు. నువ్వు ఎప్పటికీ చేయలేవు. నువ్వు సరిగా బ్రతకపోతే నీ నాశనం నీదే. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, పరిశుద్ధాత్ముడు ఎంతగా మీలో ఉన్నాడు? పరిశుద్ధాత్ముడు ఎంతగా మీలో పనిచేస్తున్నాడు? పరిశుద్ధాత్మ చూసినప్పుడు you talk about partnership. You see, I would like to always say this, పరిశుద్ధాత్మ లేకపోతే నీ జీవితము కేవలం ట్రెడిషన్స్, ఆచారంలే. ఆచార భక్తి ఎందరికో ఉంది. ఎందుకంటే మనుషుడు ప్రతి ఒక్కడికి లోపల ఆత్మలో తెలుసు దేవుడు అని ఒకడు ఉన్నాడు. దేవుడు లేడని ఎంత చెప్పేవాడైనా కూడా దేవుడు ఒకడు ఉన్నాడు అనేది తెలుసు. కానీ అనేక మంది, people who say there is no God have become believers of God. కానీ వాళ్ళతో చాలా మందితో వచ్చే ప్రాబ్లం ఏంటంటే, త్రూ అవుట్ the history మీరు చదివి చూస్తే దేవుడు లేడన్నవాడు నాస్తికుడు, దేవుడు ఉన్నాడని వస్తున్నాడు. కానీ సంపూర్ణంగా పరిశుద్ధాత్మకు సమర్పించుకోడు. కారణం ఏంటంటే, ఈ నాస్తికుడు అంటాడు, దేవుని ఎరిగిన తర్వాత, దేవుడు ఉన్నాడని నమ్మిన తర్వాత, దేవుడు నేను అనుకున్నట్టు చేయాలి, దేవుడు నా టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం ఉండాలి, దేవుడు నా ప్రకారం ఉంటేనే నేను దేవుని వెంబడిస్తాను. అందుకని ఈరోజు కొన్ని డినామినేషన్స్ ఎలా తయారయ్యాయంటే, నువ్వు దేవుని కంట్రోల్ చేసేలా తయారైపోయాయి. నువ్వు దేవుని కంట్రోల్ చేసేలాగా, పరిశుద్ధాత్ముడు తగినట్టుగా నువ్వు బ్రతుకుతాం కాదు, నీకు తగ్గట్టుగా దేవుడు అడ్జస్ట్ అవుతాడు. No, that is not the way, that is not the thing. నీవు ఆయన వాక్యానికి లోబడితే మాత్రమే, పాత నిబంధన చూస్తాం, నీకు బోధించినది, నీకు తెలియజేయబడింది, దాని ప్రకారం బ్రతుకు. దేవుడు వాక్యంలో చూస్తానండి, దేవుని ఆత్మతో సహవాసం, కొననీయ అన్న మాట చూసినప్పుడు ఇందా నుంచి మీకు రెండు మాటలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి ఏంటంటే ఆయనతో ఫెలోషిప్, ఆయనతో కలిసి వెళ్తాం. You are the church, you live, you dwell, you go with the Holy Spirit. ఇక్కడికి వచ్చి చర్చ్ అని ముగించుకుని వెళ్ళిపోతాం కాదు, ఇక్కడ నుండి బయటకు వెళ్ళేటప్పుడు పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నారు, మీరు దేవుని ఆలయము బయటకు వెళ్తున్నారు. You are the walking temple, you are the walking temple. అదే యేసు ప్రభు గురించి కూడా చూస్తాం, టాబర్నాకిల్డ్ అమాంగ్స్ట్ అస్. ఆయన కృపా సత్య సంపూర్ణ దారికి వచ్చినప్పుడు, నర రూపధారికి వచ్చినప్పుడు, ఆయన మధ్య మధ్య నివసించను అన్న మాట ఇంగ్లీష్లో చూసినప్పుడు, he tabernacled amongst us అంటే యేసు ప్రభు పరిశుద్ధాత్మతో నింపబడి, ఆయన దేవుడు, ఆ దేవుని ఆత్మతో ఆయన నింపబడి ఆయన నడిపించబడతాం. ఎంతమంది నమ్ముతారు యేసు ప్రభు దేవుడు? హల్లెలూయా చెప్తారా? ఎంతమంది నమ్ముతారు పరిశుద్ధాత్ముడు దేవుడు? నమ్మేవారు హల్లెలూయా చెప్తారా? అయితే ఈ మాట అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు ఆయన బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఎవరు ఆయన పైకి దిగి వచ్చారు? పరిశుద్ధాత్ముడు. పావురము వలె, పావురము కాదు, like as a dove, not dove, పావురము వలె పరిశుద్ధాత్ముడు ఆయన మీదకి దిగి వస్తాం. పరిశుద్ధాత్ముడు అనుకుంటున్నాడు యేసు ప్రభు దేవుడు తానే, ఆయన పరిశుద్ధాత్మతో నింపబడాలంటే ఇంకా ఎంతగా మనము పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఇంతకు చెప్తాం ఫెలోషిప్. ఎలాగైతే వీరు పోరాటంలోకి శోధనలోకి నడిపించబడుతున్నారు, అదే రీతిగా యేసు ప్రభు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత 40 రాత్రులు పగలు ఎడారిలోకి శోధించబడతానని నడిపించబడ్డాడట. ఆత్మ ద్వారా నడిపించబడ్డాడట, పరిశుద్ధాత్మ ద్వారా.
ఈరోజు ఈ వాక్యం చదవడం జ్ఞాపకం చేసుకోవాలంటే, పరిశుద్ధాత్ముడు మన ఫెలోషిప్, which means ఒకే కలిసి ఉండే దేవుడు. అదే రీతిగా పరిశుద్ధాత్ముడు is our partner, మనతో ఈ భూమి పైన తండ్రి చిత్తము జరిగించాలని ఆశపడేవాడు. అదే రీతిగా దేవుని వాక్యంలో తెలియజేయబడుతుంది, పరిశుద్ధాత్ముడు is our intimacy, intimate, is our intimate person. మీ జీవితంలో ఎవరన్నా ఒక వ్యక్తిని ఇంటిమేట్గా ఉన్నాడా? ఉన్నారా? He or she ఉన్నారా? ఎవరా వ్యక్తి? మనుషుడు స్వభావం అంట పుట్టక నుండి చూసి ఈ కల్చర్ చూసినప్పుడు ఈరోజు జనరేషన్ కల్చర్స్ మారిపోతూ ఉన్నాయి. పుట్టినప్పుడు అమ్మ పిల్లల్ని ఎక్కడ పెట్టుకుంటుంది? రొమ్ముల పైన పక్కనే పడుకుని పెడుతుంది. ఎందుకు? సైకలాజికల్గా బిడ్డ ఈ లోకంలోకి వచ్చినప్పుడు రాత్రి పడుకుంటా ఉంటాడు, సడన్గా ఒక పానిక్ వస్తుందంట. ఆ పానిక్ ఏడుస్తారు. అమ్మ ఏం చేస్తారు వెంటనే రెండు తట్టిన వెంటనే బిడ్డ ఏమవుతుంది? కాదు. పుట్టిన వెంటనే మాత్రం కాదు, 6-7 సంవత్సరముల వరకు బిడ్డ తల్లి పక్కన తండ్రుల దగ్గర పడుకుంటాం. ఏంటంట, వారు సడన్గా లేచారనుకో, కొన్నిసార్లు నా కూతురు ఏడుస్తాడు, ఒక తట్టి ఇమ్మీడియట్గా కామ్ డౌన్. వాళ్ళకి ఏదో ఒక షాక్ లాగా కలగచ్చు. ఆ మధ్యలో వాళ్ళ ఏడుపు వెంటనే ఆ ఆదరణ కలిగినప్పుడు ఏమవుతాం? కామ్. ఈరోజు మిమ్మల్ని అడుగుతాను, యేసు ప్రభు చెప్పిన, యేసు ప్రభు వాగ్దానం చేసిన ఆ ఆదరణకర్త మీ తోడున్నాడా? ఎందుకంటే సమస్యలు వస్తున్నాయి, పోరాటాలు వస్తున్నాయి, సడన్గా మనకి అటాక్స్ కలుగుతున్నాయి, వా అంటున్నాం. వెంటనే is the Holy Spirit to comfort you? Can you feel the comfort of the Holy Spirit? ఆ పరిశుద్ధాత్మ ఆదరణ లేకపోతే ఈరోజు చాలామంది ఇలాగ పిల్లలు న్యూరాలజికల్ డ్యామేజ్ జరుగుతుందంట పిల్లలకి. ఏంటి, ఫారిన్ కల్చర్లో మన వాళ్ళు కూడా చాలామంది వెళ్ళిపోతారు. పుట్టిన వెంటనే తీసుకెళ్ళి పక్క గదిలో పెట్టేస్తారంట. సంవత్సరం వచ్చిన దాంట్లో తీసుకెళ్ళి పక్క గదిలో పెట్టేస్తారంట. నీ స్పేస్లో నువ్వు ఉండు, నా స్పేస్లో నేను ఉంటా. ఏమవుతుంది? న్యూరాలజికల్ షాక్, ఆదరణ లేదు, రెస్ట్లెస్నెస్, ఇట్లాంటి టెన్షన్, భయంతోనే మనుషులు మారిపోతాం. అలాంటి పిల్లలు ఎక్కువ భయభక్తులుగా పిరికొల్లాగా ఉంటారంట. బట్ then ఎప్పుడైతే ఆదరణ కలుగుతుందో కంఫర్ట్. ఈరోజు ఆదరణకర్త నీకు లేకపోతే ప్రతి చిన్నదానికి కలవరపడిపోతూనే ఉంటావు, ప్రతి చిన్న మాటకు భయపడిపోతూనే ఉంటావు, ప్రతి చిన్న సమస్యకి అయ్యో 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 అంటావు. ఇక్కడికి వచ్చి ఆదరణ పొందుకుని పోతాం కాదు. నువ్వు ఉన్న స్థలంలో నీ లోపల నీ తోడు పరిశుద్ధాత్ముడు ఉంటే that intimacy is different. That intimacy is different. I'm challenging you, if you experience the Holy Spirit, no matter how loud the dogs bark, nothing will trouble you. Do you know that? రోడ్లో ఎంత బాంబు, ఈ పటాసులు పెట్టి బాంబు అన్న పిల్లలు పరిగెత్తుకుని వస్తారు. ఎక్కడ పరిగెత్తుకుని వస్తారు? అమ్మా పట్టుకుంటే చాలు అమ్మని. అదే పటాసు ఇంకొకసారి పిల్లల్ని అమ్మని పట్టుకున్న వరకు కయ్యి భయ్యో, పట్టుకున్న తర్వాత కయ్యి భయ్యి కాదు, నవ్వుతారు అవసరమైతే. ఈరోజు నీకు పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త నీలో నీతో నీకు ఉంటే నీవు అనుభవించగలిగితే, ఈసారి the problem is, ఈరోజు చాలామంది సమస్య వచ్చినప్పుడే పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం వస్తాడు.
ఒక దెబ్బ పడతనే అప్పుడు పరిశుద్ధాత్మ ఎక్కడున్నావు ప్రభు, నన్ను ఆదరించవా? అప్పుడే వస్తారంట ఆలయానికి చాలామంది. దేవుడు ఆత్మని చాలాసార్లు బాధపరిచాను, ఇప్పుడు మరలా కొంచెం సెటిల్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు ఎవరు దిక్కులేరు, పరిశుద్ధాత్మ కొంచెం ఆదరిస్తారేమో అని. But I'm challenging you, if you are true believer, నీవు నిజ క్రైస్తవుడైతే పరిశుద్ధాత్మ సహవాసము, పరిశుద్ధాత్మ ఆదరణ. దేవుని మాటలు చూసినప్పుడు అండి, ఈ మాటలు చాలా ఉన్నాయి కానీ నా ముందు ఎక్కువ సమయం లేదు కాబట్టి నాకు కొన్ని విషయాలు వేగంగా చెప్పగలుగుతాను ఆశపడుతున్నాను. Because ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మను ఎలా తెలుసుకుంటాను, దీన్ని ప్రాక్టికల్గా ఈ ఇంకొక మూడు విషయాలు చెప్తున్నా చూడండి. ఒక వ్యక్తితో నువ్వు శరీర సంబంధం కలిగి ఉన్నది one level of intimacy, one level of connection. ఈరోజు చాలా వివాహాలు నిలబడపోతానికి కారణం ఏంటంటే, and most probably love marriages అని చెప్తాం, నిలబడపోతాం కారణం ఏంటంటే they lust after the body, outward appearance, బహిరంగ సంబంధమైన కార్యాలు చూసి ఆకర్షణీయమవుతాం.